ఇటీవల కాలంలో ఈ Atla Taddi పండుగ చాలా వరకు కూడా కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఆ అట్లతద్దిని ఎంతో విశిష్టంగా జరుపుకుంటారు. ఎంతో ప్రత్యేకంగా పవిత్రంగా కూడా భావిస్తూ ఆ పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ లంకవాని దిబ్బ గ్రామంలో కూడా మహిళలు ఈ Atla Taddi రోజున చాలా నిష్ఠగా కూడా వాళ్ళు తెల్లవారుజామునే లేచి స్నానాలని కూడా పూర్తి చేసుకొని ఉపవాసం ఆచరిస్తూ కూడా పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తూ ఈ పండుగను జరుపుకునేందుకైతే వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు.
తెలుగు ప్రజల పండగల్లో Atla Taddi ఎంతో ప్రత్యేకమైనది. భర్త ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మహిళలు పూజలు చేస్తారు. గౌరీ పూజ చేసుకుని అట్లను వాయినంగా ఇచ్చి ఉయ్యాలలూగుతారు. ఈ పండుగను ఇంటికే పరిమితం చేయకుండా ఊరంతా కలిసి వేడుకలా చేసుకోవటం Bapatla జిల్లా లంకవానిదిబ్బ గ్రామంలో ఆనవాయితీగా వస్తోంది. మహిళలు తెల్లవారుజామునే లేవటం, పూజలు చేసుకోవటం, ఉపవాసం ఉండటం, పిండి వంటలు చేసుకుని సూర్యునికి సమర్పించటం, చంద్రోదయం చూసి ఉపవాసం విరమించి వంటలు ఆరగించటం ఈ పండగ ప్రత్యేకత. కొత్తగా పెళ్లైన యువతులకు ఈ పండగ ఎంతో ప్రత్యేకమని గ్రామస్తులు విశ్వసిస్తారు. అత్తింటికి వెళ్లిన బిడ్డను తొలి అట్ల తద్దికి ఇంటికి పిలుస్తారు. గౌరీ పూజ చేయిస్తారు. పాటలు పాడుకుంటారు. సాయంత్రం ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి అట్లు వాయినంగా ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటారు.
ఈ Atla Taddi పండుగ అనేది మనం గౌరీదేవికి పూజ చేస్తాము, పసుపు కుంకుమ చల్లగా ఉండాలని. సో దీనికోసం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేసి తర్వాత ఏదైనా భోజనం చేసిన తర్వాత నుంచి ఉపవాసం స్టార్ట్ చేస్తాము. సాయంత్రం చందమామను చూసిన దాకా ఇంకా ఏమి తినరు అనమాట. తర్వాత ఈ టైంలో పత్రి తీసుకొచ్చి, అంటే నా 11 రకాల ఆకులు తీసుకొచ్చి కోసి ఇలా మాలలు వేసి 11 మంది ముత్తైదులను పిలిచి అట్లు అనేది 11 11 చొప్పున వాయినాలు లాగేసి అందరికీ ఇస్తారనమాట ఈ Atla Taddi పండగకి. అప్పుడు గౌరీదేవికి సాయంత్రం పూజ చేసుకుని దండం పెట్టుకున్న తర్వాత సాయంత్రం మంచినీళ్ళు తాగుతారు. దానివల్ల మన పసుపు కుంకుమ చల్లగా ఉంటుందని పూర్వీకుల నమ్మకం. దాన్ని ఇంకా ఆచారంగా పాటిస్తున్నారండి.
అందరు కలిసి చేసుకుంటారు, ఉయ్యాలు ఊపుకుంటారు, అందరు కలిసి ఒక చోట ఉంటారు. అందరూ బంధువులు అందరూ వచ్చి ఇంటికి వంటలు చేసుకుంటారు. అమ్మమ్మ తాతయ్య వాళ్ళ దగ్గర నుంచి ఉంది ఇది. ఇప్పుడు నాకు కూడా అదే జరుగుతుంది.
ఈ పండగలో 11 అట్లు, 11 రకాల ఫలాలు, 11 సార్లు ఊయల ఊగడం వంటి ప్రత్యేక సంప్రదాయాలు ఉంటాయి. అట్ల తద్దోయ్, ఆరట్లోయ్, ముద్దపప్పు మూడట్లోయ్ అంటూ అరుస్తూ ఇరుగు పొరుగు స్నేహితులందరితో కలిసి ఆటలు ఆడుతారు. పెద్దలు కూడా ఉత్సాహంగా పాల్గొని తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. పిల్లలతో పాటు తల్లులు బాల్యస్మృతులు నెమరేసుకుంటారు.
ఒక్కొక్క బీబిందే గౌరమ్మ బీబిందే, దంతుల్లో పెట్టి దంతు దేతులార మిరపేట దుల్లార గజ్జాలు మవ్వల్ల చెక్కు జీలకార చేతి సింగల పోయినే గౌరమ్మ సింగల్ల దండాయినే బంగారి గుళ్ళు కాడే ఉప్పుగా పిండంట్లే గౌరమ్మ వాయనాలు చెల్లి.
ఈ లంకవాణి దిబ్బ గ్రామంలో ప్రత్యేకంగా ఈ ఉయ్యాలలు కింద కూడా ఒక స్తంభాన్ని ఏర్పాటు చేసి దానికి 4 ఉయ్యాలలు ఏర్పాటు చేశారు. ఆ మహిళలు మాత్రమే ఈ ఉయ్యాల ఊగేందుకు ఏర్పాట్లు ఉంటాయి. మగవారు కర్రల సాయంతో, ఆ తాళ్ళ సాయంతో ముందుగా కాసేపు ఆ ఉయ్యాలకు సంబంధించిన రాట్నాన్ని తిప్పుతూ ఉంటారు. తిప్పిన తర్వాత కాసేపటి తర్వాత వాళ్ళందరూ కూడా పక్కకు, మొగలందరూ పక్కకు వస్తారు. అప్పటి వరకు తిప్పిన దాని ప్రకారం అంతా కూడా ఉయ్యాలందరూ కూడా ఒక 2 నిమిషాల నుంచి ఊగుతూ ఉంటాయి. ఇలా ఈ అట్లద్ది పండుగ రోజున కేవలం ఆధ్యాత్మికము అలాగే ఆరోగ్యానికి సంబంధించి కాకుండా ఇలా ఆటపాటలు కూడా అందరూ కలిసి జరుపుకోవడం అయితే ఎంతో సంతోషంగా ఉంటుంది.
లంకవాని దిబ్బలోని రాములవారి గుడి వద్ద వేసిన ఊయలను ఆడపడుచులు ఊగారు. పురుషులు ఊయల ఊపటంలో సహాయంగా ఉంటారు. గ్రామ సర్పంచ్ చిలకలపూడి పాపారావు 10 ఏళ్లుగా ఈ ఏర్పాట్లు చేయడంతో పాటు ఊళ్ళోని మహిళలకు సారె అందజేస్తున్నారు.
సర్పంచ్ ఎన్నికైన మరుసటి సంవత్సరం నుంచే 2014 సంవత్సరం నుంచి కూడా ఈ Atla Taddi సంప్రదాయాన్ని కాపాడాలని ఆచారాలు కాపాడాలన్న ఉద్దేశంతో మరి మా గ్రామంలో లంకవందపు గ్రామంలో Atla Taddi స్టార్ట్ చేయటం 2014 జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా ప్రతి సంవత్సరం కూడా అట్ల తద్దికి ప్రతి ఉయ్యాలు వేయటం, మా ఆడపడుచులు అందరూ కూడా మరి అందరూ ఒక సాటికి చేర్చి వాళ్ళందరూ కూడా మరి అన్నగా వాళ్ళు పసుపు కింద సారే చీర గాజులు ఇవ్వటం కూడా జరిగిద్దండి.
మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడే పండుగలను చేసుకోవటంలో ఇప్పటికీ పల్లెటూళ్లు ముందున్నాయని లంకవానిదిబ్బ గ్రామస్తులు నిరూపిస్తున్నారు.
ఈ అమ్మాయికి ఇటీవలే వివాహమైంది కాబట్టి ఆ కొత్త అల్లుడిని కూతుర్ని తమ ఇంటికి తీసుకొచ్చి తల్లిదండ్రులు ఈ అట్లతద్ది నోములు నోయిస్తూ ఉంటారు. 11 మంది ముత్తైదులను పిలిచి వారికి ఆ అట్టని కూడా వాయనాలుగా ఇచ్చి వారి కంకణాలు కట్టి ఆ పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఈ ఉపవాస దీక్షను ముగించి ఈ అట్లతద్ది పండుగను సంప్రదాయబద్ధంగా చేసుకున్నామన్నటువంటి ఒక సంతృప్తిని అయితే ఈ గ్రామాల్లో మిగుల్చుకుంటూ ఉంటారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, బాపట్ల జిల్లా.